హాయ్ ఫ్రెండ్స్, మీరు చూస్తున్నది young farmer A to Z Telugu. మొన్న నేను ఒక వీడియో పెట్టానండి, కోళ్ళు అమ్ముతున్నారని చెప్పేసి అన్ని రకాల కోళ్ళు అయితే ఇక్కడ అమ్ముతున్నారు. ఆ నెంబర్ పెట్టమని అయితే చాలామంది అడిగారు. ఈ బాబాయ్ని అయితే నెంబర్ అడిగి మీకు ఈ వీడియోలో చెప్పిస్తానండి బాబాయ్ నోటితోనే. ఎవరికైనా కావాలనుకుంటే అన్ని విధాలుగా చెక్ చేసుకొని ట్రాన్స్పోర్ట్ ఇవన్నీ కరెక్ట్గా చేస్తారా లేదా వాళ్ళని అడిగి కనుక్కోండి. వీళ్ళు తమిళనాడు నుంచి తెచ్చి ఒక్కొక్క ఊర్లో ఒక 2 రోజులు 3 రోజులు ఇలా స్టాల్లో పెట్టి కోళ్ళు అమ్ముతారని మాత్రమే నాకు తెలుసండి. అంతకుమించి వీళ్ళ గురించి నాకైతే ఏం తెలియదు. నేను మొన్న పెట్టిన వీడియోలో చాలామంది కోళ్ళు కావాలి, I want I want అని కామెంట్ పెట్టారండి. అందుగురించే మీకోసం నెంబర్ అయితే ఈ వీడియోలో చెప్పేస్తున్నాను ఈ బాబాయ్ చేత. ఇక్కడ కోళ్ళు ఉన్నాయి కదా ఫ్రెండ్స్, గిన్నె కోళ్ళు, తర్వాత గిర్రాజ కోళ్ళు, కడకనాథ కోళ్ళు, టర్కీ కోళ్ళు, డక్లింగ్స్, పెకిన్ డక్స్ అండి, అలాగే సిల్కీ కోళ్ళు ఇలా ఉన్నాయి. ఆ రేట్లు మొత్తం అన్ని ఈ వీడియోలో నేను వాళ్ళు నాకు చెప్పిన రేట్లు చెప్తానండి. ఎక్కువగా తీసుకుంటే ఒక రేట్ అండి, అంటే మీరు ఒక 100, 200, ఒక 500 కోళ్ళు తీసుకున్నట్టయితే ఒకలా రేటు పడుతుంది. లేదు తక్కువ ఇలా స్టాల్ దగ్గరికి వచ్చి జత 2 జతలు తీసుకుంటే కొంచెం రేటు ఒక 100, 150 రూపాయలు అలా ఎక్స్ట్రా పడుతుంది అనమాట. వీళ్ళు వచ్చి ఒక్క ఏరియాలో ఒక రేట్ అనేది మెయింటైన్ చేయరండి. డిమాండ్ తక్కువ ఉన్న దగ్గర రేటు తగ్గిస్తారు, డిమాండ్ ఎక్కువ ఉన్న దగ్గర రేటు పెంచుతుంటారు అనమాట. అంటే వాళ్ళు ట్రాన్స్పోర్ట్ ఇవన్నీ లెక్కేసుకొని అంత రేట్లు చెప్తారని అనుకుంటున్నాను నేను. జత 2 జతలు 3 జతలు కావాల్సిన వాళ్ళు అయితే ఫోన్ చేయాల్సిన అవసరం లేదనుకుంటానండి, ఎందుకంటే వాళ్ళు పంపించరు. మీరు తొందరపడి వాళ్ళకి ఫోన్పే అమౌంట్ ఇలా చేసేయకండి. ఇదైతే ఛానల్కి అయితే ఎలాంటి సంబంధం లేదు, ఇది ఓన్లీ మీకు పలానా వాళ్ళు అమ్ముతారని తెలియడం కోసమే నేను ఈ వీడియోలో వాళ్ళ చేత నెంబర్ చెప్పిస్తున్నాను, అంతేగాని వీళ్ళకే నాకు ఏం సంబంధం లేదనమాట. కేవలం మీకోసమే నెంబర్ చెప్పిస్తున్నాను కాబట్టి ఈ నెంబర్ తీసుకున్న తర్వాత మీరు ఆ ఫోన్ చేసి ఈ మీ ఏరియాలోకి ఎప్పుడు వస్తారో కనుక్కోండి. మీ ఏరియాలోకి వచ్చాక మీరే ఓన్గా డబ్బులు ఇచ్చి ఈ స్టాల్ దగ్గరికి వెళ్ళి కొనుక్కుంటే బెటరు. అయితే మా సబ్స్క్రైబర్లు అయితే ఫోన్ చేస్తారు మీకు. మీరు నెంబర్ చెప్పండి.
63
63
69
69
13
13 10 41.
10 41.
సరే, అయితే ఫోన్ చేస్తారు.
ఫోన్ అది ఎప్పుడు పోయాను ஒரு 7 7 கட்டம்.
వీళ్ళు తమిళనాడు నుంచి వాళ్ళ కుటుంబాన్ని వదిలి ఇక్కడ చాలా రోజుల తరబడి అయితే ఊరూరు తిరిగి అమ్ముతుంటారండి. మీరు ఊరికనే అస్తమాను సరదాగానే ఫోన్ చేసి రేట్లు కనుక్కుందామని చెప్పేసి అయితే ఫోన్ చేసి డిస్టర్బ్ చేయకండి వాళ్ళ బిజినెస్ని. మీకు నిజంగా జెన్యున్గా కావలిస్తే ఎక్కువ సంఖ్యలో అప్పుడు కాంటాక్ట్ చేసి కనుక్కోండి, లేదా మీ ఏరియాలోకి ఎప్పుడు వస్తారో అడిగేసి ఫోన్ పెట్టండి, ఎక్కువసేపు మాట్లాడకుంటానా. అదే చెప్తున్నారు బాబాయ్, డిస్టర్బ్ చేయొద్దనండి, నైట్ టైం అదే అని చెప్తున్నారు. ఇక్కడ కోళ్ళు అయితే చూపిస్తాను చూడండి, నాకు చెప్పిన రేట్ అయితే మీకు ఇక్కడ ఎక్స్ప్లెయిన్ చేస్తాను ఒకటొకటిని.
ఇక్కడ ఫస్ట్ మీరు చూసుకున్నట్టయితే ఇవి గిన్నె కోళ్ళు అండి. ఈ పక్కన ఉన్న రైట్ సైడ్ ఉన్న గిరిరాజ కోళ్ళు, ఇవి గిన్నె కోళ్ళు. ఈ గిన్నె కోళ్ళు ఎలా పెంచాలి ఏంటనేది వాటి డీటెయిల్స్ మొత్తం మన ఛానల్ చికెన్ ఫార్మింగ్ ప్లేలిస్ట్లో ఉంది, చూడండి. జత 550 చెప్తున్నారు, 500లకి అయితే ఫైనల్గా ఇస్తారట. ఇవి వచ్చి గిరిరాజ కోళ్ళు, అవి వచ్చి జత 350 400 చెప్తున్నారండి. 350 ఇలాగ ఫైనల్గా వస్తుందేమో మరి నేను అడగలేదు. ఈ కడకనాథ కోళ్ళు, నల్ల కోళ్ళు చూశారు కదా, ఇవి కూడా మెడిసినల్ వాల్యూస్ ఉన్న రుచికరమైన కోళ్ళు అనమాట. అవి కూడా మాకు 500 ఇలా ఫైనల్ అంటున్నారు జత. ఇవి వచ్చి టర్కీ కోళ్ళు అండి. పెద్ద కోళ్ళు అయితే అవుతాయి, ఒక్కొక్కటి 7 కేజీలు 5-6 కేజీలు పైన అయితే ఎదుగుతుంది. బాగుంటాయి. మనం పెంచాము ఇవన్నీ, ఇప్పుడు చూపించినవన్నీ కూడా మనం పెంచాము. మన ఛానల్లో వీడియోస్ ఉంటాయి చూడండి. ఇవి వచ్చి 1200 అలా చెప్తున్నారండి. ఫైనల్గా అయితే ఒక మరి తగ్గించవచ్చు, 100 200 ఇలాగా ఏజ్ని బట్టి చెప్తున్నారు. ఒక్కోటి 1300 1200 చెప్తున్నారు వయసుని బట్టి జత. ఈ డక్లింగ్స్ వచ్చి 500 అంటున్నారండి. అమ్మ ఇక్కడ ఒక బ్రదర్కి 350కు 300కి ఇచ్చారట. దాన్ని బట్టి మీరు మాట్లాడుకోండి, ఎక్కువ తీసుకుంటే తగ్గే అవకాశం అయితే ఉంటుంది. వీళ్ళ దగ్గర సిల్కీ కోళ్ళు కూడా ఉన్నాయండి. జత 550 రూపాయలు చెప్తున్నారు అంట. ఇప్పుడు వ్యాన్లో వస్తున్నాయంటండి, లోడు వచ్చినాయి అయిపోయాయి అంట అవి. ఈ సిల్కీ కోళ్ళని ఈ కోళ్ళు అమ్మే వాళ్ళు వచ్చి వీటిని సోక్ కోళ్ళు అని పిలుస్తున్నారండి. సోక్ కోళ్ళు అంటే ఫ్యాన్సీ birds అని అర్థం. వాళ్ళైతే అలా తెలుగులో పిలుస్తున్నారన్నమాట. ఈ బాబాయ్ పేరు వచ్చి వేలు, వేలు అటండి పేరు వేలు. మరి ఏ వేలో మనకు తెలియదు కానీ తమిళ పేర్లు అయితే అలాగా ఉంటాయి. మీరు ఈ కోళ్ళు బాగున్నాయని చెప్పేసి ఆన్లైన్ పేమెంట్ వెంటనే చేసేయకండి, మాకు 5 జతలు 10 జతలు పంపించండి అని చెప్పేసి వాళ్ళు తక్కువ అయితే పంపించలేరు. నాకు తెలిసి మీరు మ్యాక్సిమం స్టాల్ ఎక్కడ పెడతారో మీ ఏరియా దగ్గరలో ఏ రోజు పెడతారో కనుక్కొని ఈ స్టాల్ దగ్గరికి వెళ్ళి మీరే స్వయంగా చేతులతో డబ్బులు ఇచ్చి మీకు నచ్చిన కోళ్ళు కొనుక్కోండి. వీడియో నచ్చితే లైక్ చేసి మీకు ఏ కోళ్ళు నచ్చాయనేది ఈ కోళ్ళు అన్నిటిలో చూశారు కదా, కామెంట్ అయితే పెట్టండి. I like silky కోళ్ళు అని, I like గిన్నె కోళ్ళు అని ఇలాగా.